హాయ్ అండి, అందరికీ నమస్కారం. మగువా ఓ మగువా సీరియల్ఈరోజు ప్రోమో ఏం జరగబోతుందో చూద్దాం. చెంచలమ్మ రచ్చబండ నుండి కిందికి మెట్లు దిగి వెళ్ళిపోతూ ఉంటుంది. వెంటనే చంటి అక్కడికి వచ్చి ఆగండి అమ్మగారు అని అంటాడు. వెంటనే చెంచలమ్మ వెనకకి వెళ్ళి మళ్ళీ కుర్చీలో కూర్చుంటుంది. కూర్చొని చెప్పు ఏంటి అని అడుగుతూ ఉంటుంది చంటిని. చంటి ఇలా అంటూ ఉంటాడు, సింధూర భర్తగా చెప్తున్నాను అనగానే చంటిని చూసి సింధూర చాలా షాక్ అవుతూ ఉంటుంది ఆ మాటకి. కేశవ కూడా అలా చూస్తూ ఉండిపోతాడు. చెంచలమ్మ కూడా అలా చూస్తూ ఉంటుంది చంటిని. చంటి అంటాడు, ఈ పొలాన్ని ఊరు జనాలకి ఇచ్చేసేయండి అని అంటూ ఉంటాడు. అలా అనగానే చెంచలమ్మ చంటిని చూస్తూ చాలా ఆనందపడుతూ ఉంటుంది ఆ మాటలకి. కేశవ కూడా చంటిని చూస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న సింధూర చాలా సంతోషంతో ఇలా అంటుంది, నా భర్త మాటని గౌరవిస్తూ మీరు అడిగిన పొలాన్ని ఇవ్వటానికి నేను ఒప్పుకుంటున్నాను అని అంటుంది. వెంటనే అక్కడ ఉన్న జనాలు ఆ మాటలకి చప్పట్లు కొడుతూ ఉంటారు. చంటి కూడా సింధూర మాటలకు చాలా సంతోషపడుతూ ఉంటాడు. చెంచలమ్మ అలా చూస్తూ ఉంటుంది. చంటి సింధూర భుజంపై చేయి వేసి సరే అమ్మగారు వెళ్దాం నడవండి అని వెళ్తూ ఉంటారు. వాళ్ళని చూసిన చెంచలమ్మ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న జనాలు కూడా వాళ్ళిద్దరి మాటలకి చాలా సంతోషపడుతూ ఉంటారు. అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. చంటిని చూసి సింధూర చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఎందుకంటే సింధూర భర్తగా చెప్తున్నాను అంటాడు కదా, అందుకే సింధూర చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.